ఈరోజు మీ అందరూ ఏం కూర వండారు చెప్పియండి కామెంట్స్లోన. నేనైతే ఉలవకట్టు ఆనపకాయ. ఈ కూర అంటే మా ఆయనకి ఇష్టము. అలాగే ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో చెప్పాలి. చిన్నప్పుడు ఎక్కువగా ఇదే వండేది మా అమ్మ. గొప్ప టేస్ట్గా ఉంటుంది. స్కూల్కి ఎప్పుడు ఇదే ఎక్కువ తీసుకెళ్ళే వాళ్ళము మా చెల్లె నేను. చెప్పలేము. దీంతో పాటు అప్పడం నంచుకొని తింటే అన్నము ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తాము. అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు 4 స్పూన్ల ఉలవపిండి తీసుకొని అది నీటిలో శుభ్రం కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇప్పుడు వాటర్ వేసాం కదా, వాటర్ తెల్లాక ఈ ఉలవపిండిని కలిపింది ఇందులో వేసుకోవాలి. వేస్తూ కలుపుకోవాలి. అలాగా ఒక 10 నిమిషాలు చూస్తే దగ్గరగా అయిపోద్ది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క 10 నిమిషాలు ఉంచితే అంతే, ఆనపకాయ ఉలవకట్టు రెడీ. గొప్ప టేస్టీగా ఉంటుంది. ఆనపకాయ ఇందులో మెత్తగా ఉడికిపోద్ది. ఉలవకట్టు కూడా మంచి వాసన వస్తుంది. సో గొప్ప సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ ప్లీజ్, ఓకేనా? బాయ్.